నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
పూతలపట్టు నియోజకవర్గం తవనంపల్లి మండలం అరగొండ పంచాయతీ నలపరెడ్డిపల్లి గ్రామంలో మూడవ రోజు ఆత్మీయ సమావేశం నిర్వహించిన రాష్ట్ర మైనారిటీ వైసీపీ సీనియర్ నాయకులు జి కరీం. ముఖ్య అతిథిగా హాజరైన ప్రముఖ పారిశ్రామికవేత్త పైమాఘం సుగుణాకర్ రెడ్డి మరియు నలపరెడ్డిపల్లి నాయకులు సందీప్ రెడ్డి పాల్గొన్నారు.
ఇప్పుడు కరీమన్న గారు సుగుణన్న గారిని సత్కరించే కార్యక్రమం ఉంది.
సందీప్, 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 చూడు చూడు. చూడు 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 చూడు.
ఈ పక్క ఆ పక్క.
ఎన్నికి రాక ఏ మణి రా రా.
పూజ్యులు సుగుణాకర్ రెడ్డి గారికి, అలాగే ఆరగొండ ఎంపీటీసీ ఎక్స్ సర్పంచ్ కరీం అన్న గారికి, అలాగే మన గ్రామ నలపరెడ్డిపల్లి గ్రామ ఐకాన్ సందీప్ రెడ్డి గారికి, క్షమించాలి సర్పంచ్ గారికి, కుమార్ అన్నకి, మన ప్రశాంత్ గారికి అందరికీ ధన్యవాదాలు. ముందుగా మన సుగుణాకర్ రెడ్డి గురించి గారు చెప్పాలి. గత ముప్పై సంవత్సరాలుగా అరగొండ పంచాయతీలోని ప్రతి గ్రామాన్ని గ్రామాని కోసం ఆయన తాపత్ర తాపత్రయపడుతున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే మనకి ఒక కమిటీ హాల్ అయితేనేమి, వాటర్ ట్యాంక్ అయితేనేమి, చాలా చాలా మన సందీప్ రెడ్డి గారు మన గ్రామంలో అందరికీ, యువకులకి, పెద్దలకి, పిల్లలకి, అందరికీ, యువకులకి, ఎవరి మహిళలకి ఏ అవసరం వచ్చినా నేనున్నాననేసి స్పందించే మొట్టమొదటి వ్యక్తి.
అంత ప్రేమ ఆప్యాయతలతో ఎలక్షన్ అప్పటి నుంచి కూడా నా పాటు ఉంటానని, అలాగే మన పైమాగం సుగుణాకర్ రెడ్డి అన్న గారి గురించి చెప్పడానికి చాలా విషయాలు ఉన్నాయి. మనకు ఊరి విషయాన్ని కానీ మన పంచాయతీ కానీ.
సమావేశానికి విచ్చేసిన ఈ గ్రామ ప్రజల్లోని అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు, మన వేదికను అలంకరించిన పెద్ద మా అన్నదమ్ముళ్ళు అందరికీ, మన మీడియా వారికి అందరికీ నా నమస్కారం. నాకు పేదలంటే చాలా ఇష్టం. ఎందుకంటే నేను అందరికీ మా వాళ్ళకి చెప్పేది, మనమందరూ ఒకే మారి పుట్టినాం. బీద కుటుంబంలో పుడితే వాడు బీదోడు, వాడు చదువుకోలేరు, పైకి పోలేరు. అదే మరి వాళ్ళు తప్పు లేదు. అదే మరి ధనవంతుల కుటుంబంలో పుడితే వాడు కాన్వెంట్కి పోతాడు, డాక్టర్లు అవుతారు, ఇది అవుతారు. వీళ్ళు చదువుకునే మంచి గుడి వేసుకునేది కూడా లేకుండా చాలా అవసరం ఉన్నారు. నేను చదివేటప్పుడే చూస్తే రెండు ముద్దలు ఇస్తారు. ఆ రెండు ముద్దలు పనిచేసేదానికి ఒక ముద్ద, మిగతా ఇద్దరు ముగ్గురు బిడ్డలు సగం ముక్కలు సగం మొత్తం ఇస్తే మిగతా ఆడ పాపం ఆ మహిళ తినేది కూడా కాదు. అవన్నీ చూసి చూసి నాకు చాలా బాధ అయ్యేది చదివేటప్పటి నుంచి. మా కడ్డాలు చూస్తూ ఉన్నాను కాబట్టి అప్పటి నుంచి నేను రిటైర్ అయినాక మనం పోయి మనకు కలిగింది సహాయం చేయాలా. మా పేదలంటే అంత ఇష్టం నాకు, అంటే వారికి తప్పు లేదు, అయితే పేదోళ్ళు కాబట్టి వాళ్ళకి మన అందరూ దేవుడు తాము స్తోమత ఇచ్చిన వారు వాళ్ళు చేయి ఇచ్చి వాళ్ళు పైకి తీయాలా అని నాకు చాలా ఇష్టం. కాబట్టి మన రెండోది డబ్బు లేదని చెప్పి తక్కువగా చూస్తే ఎవరిని కానీ నాకు చాలా కోపం. మనం అంబేద్కర్ అంటే నాకు చాలా ఇష్టం. ఆయన మీ పేదవాళ్ళ కోసం రిజర్వేషన్లు పెట్టి ఎంతో కష్టపడినారు. చట్టసభల్లో పాస్ చేపించి ఆ రోజుల్లో చాలా కష్టం చేసి అందరూ బాగుండాలా పేదవాళ్ళు అని చెప్పి అన్ని రిజర్వేషన్లు చేసినారు. కాబట్టి నేను నా సొంత డబ్బుతో కాకినాడకి పంపించి అంబేద్కర్ విగ్రహం తెచ్చి పెట్టాను. ఆయన గౌరవం ఇస్తే మీకందరికీ గౌరవం ఇచ్చినట్లే. కాబట్టి ప్రతి ఊరికి వచ్చి ఆయన గౌరవించాలా, ఆయన చేసింది తలుచుకోవాలా అని చెప్పేసి ఆ విగ్రహం పెట్టినాను. రెండోది ఈ ఊరికి ముఖ్యంగా చిన్న వీళ్ళ ఫాదరు వీళ్ళ ఆయన ఇప్పుడు ఆయన ఆయన ఇప్పుడు మీ మీ కష్ట సుఖాలు నాకు చెప్పి మీ కష్ట సుఖాలు నాకు చెప్పేది. ఇప్పుడు మీకు మంచి youth leader, first class leader దొరికినారు. ఆయన ఇరవై నాలుగు గంటలు అది అది మీ అదృ మీ అదృష్టం మీ అదృష్టం. నాతో ఎప్పుడు చెప్తూ ఉంటాడు మీ కష్ట సుఖాలు. నాకు చేయాలని ఆశ ఉంది, ఇంకా చెప్ప ఇప్పుడు చేసిందితో నాకు తృప్తి లేదు, ఇంకా చేయాలని ఆశ ఉంది. దేవుడు నాకు ఆశీస్సులు ఇస్తే ఇంకా చేస్తాను. ఎప్పుడు మిమ్మల్ని పేదవాళ్ళకు నా నా సొంత అన్నదమ్ములు మా బిడ్డలు చూసుకుంటాను. ఎప్పుడు చిన్న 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 ఈయన మిమ్మల్ని గురించే మాట్లాడుతూ ఉంటారు నా నాతో నాతో కలిసినప్పుడంతా మీ కష్ట సుఖాలు చెప్తూ ఉంటారు. వీళ్ళ ఫాదర్ కూడా ఎప్పుడు మొదటి నుంచి ఆయన మూలంగానే నేను ఈ ఊరికి వచ్చింది, ఈ ఊరికి చూసి అన్ని కష్ట సుఖాలు చూసింది. కాబట్టి మీకు అదృష్టం. రెండోది నాతో వచ్చి చెప్పినాడు మన కరీము, వాళ్ళు ఇన్ని సంవత్సరాలు నాకు ఎంతో ప్రేమతో నాకు అండగా ఉన్నారు. వాళ్ళు నేను ఏమీ ఇంకా చేయలేదు, అట్లీస్ట్ భోజనమైనా పెడతాము, మీరు మీరు వచ్చేట్లు ఉంటే మీరు ఎప్పుడు వస్తారు చెప్పండి, నేను అందరికీ భోజనం పెట్టాలా, వాళ్ళతో కూడా తినాలా. రైట్, నేను నేను చెప్తాను, నాకు కూడా ఇష్టం ఉంది వాళ్ళతో కూడా తినాలని, పేదవాళ్ళతో తినాలి నాకు ఎప్పుడు ఆశ.
కాబట్టి నాకు నేను సంతోషపడతాను, నేను వస్తాను, అందరితో గ్రామ ప్రజలతో కూర్చొని తినాలా, నాకు అది ఆశ. నీకు నీ నీ ఆశ నేను నెరవేరుస్తాను, నేను వస్తాను మద్రాస్ నుంచి, నా డేట్ కనుక్కొని మీకు అది ఇలా మూడు చోట్ల అరేంజ్ చేసి ఉన్నాడు. ఇక్కడ పైమాగం తెలుసు. ఆయనకు పేదోళ్ళు అంటే హరిజన్స్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఎప్పుడు ఆయన ఆయనకు అండగా ఉన్నారు. కాబట్టి ఎప్పుడు అదే మన.